నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel ManamTv. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు న్యూస్లో ఎక్కడ చూసినా సరే బండ్ల గణేష్ గారి డ్రైవర్ వాళ్ళ వైఫ్ చనిపోయారు, చిన్న చిన్న విషయానికి ఊరు ఉరేసుకొని చనిపోయారు అని చెప్పేసి వార్తలు వినిపిస్తున్నాయి. ఆ చిన్న చిన్న విషయాలకి ఎందుకు అంత మనస్తాపానికి గురయ్యారు?
ఇక్కడ ఈ వార్తలో బండ్ల గణేష్ గారు అనేది ఒక రెఫరెన్స్ పేరు మాత్రమే. అతనికి కానీ ఈ మరణానికి కానీ పాపం ఏం సంబంధం లేదు. అతని దగ్గర వ్యక్తిగత డ్రైవర్గా పనిచేస్తున్న ఒక డ్రైవర్ అయినటువంటి రమణ అనే డ్రైవర్ భార్య చందన ఆత్మహత్యకు సంబంధించిన వార్త ఇది.
ఓకే
ఇక్కడ ఏంటంటే ఈ రమణ కొత్తగూడెం జిల్లాకు చెందినటువంటి ఆ తండా వాసి.
ఓకే
వాస్తవానికి అక్కడ జీవనోపాధి కోసం ఈ మధ్య కాలంలోనే హైదరాబాద్కు వచ్చి జూబ్లీహిల్స్ ప్రాంతంలో ఉంటూ తను తనకు డ్రైవింగ్ అనేది వృత్తి. ఆ డ్రైవర్గా చేస్తూనే సో పరిచయం ద్వారానే ఎలాగోలా మన గణేష్ గారి దగ్గర అయితే బండ్ల గణేష్ గారి దగ్గర అయితే డ్రైవర్గా చేస్తున్నాడు. ఇది ఇంతవరకు వ్యక్తిగత విషయం. అయితే ఇక్కడ ఏం జరిగింది చిన్న విషయమే.
ఓకే
నిన్న రాత్రి వాళ్ళ ఇంట్లో భోజనం సమయంలో ఆ అన్నం తినేటప్పుడు చట్నీ ఆ అన్నం ప్లేట్లు ఎక్కువ పెట్టితే అతను ఏదో అబ్జెక్టబుల్గా మాట్లాడాడు. అంటే చూసి జనరల్గా ఏమంటున్నారు, చూసి పెట్టాలిగా, ఎంత అన్నానికి ఎంత పెట్టాలో కూడా తెలియదా అన్నట్లాంటిది ఏదో అని ఉండవచ్చు. దానికి మనస్తాపానికి గురైపోయారు. ఆ మాట మాట పెరిగి రాత్రి ఏదో నాలుగు మాటలు అనేసుకున్నారు. ఆ రాత్రి మౌనంగా పండుకుని ఉండవచ్చు, మౌనమే ఉండవచ్చు. పొద్దున్న కూడా అదే మౌనం. అంటే అలక అలి అలిగాడు మౌనం ఉంటుంది కదా. జనరల్గా భార్యాభర్తలు కొంచెం మనస్పర్ధలు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఎవరికొరు మాట్లాడుకోరు. కావాల్సిన కార్యక్రమాలు అంటే అన్నం పెట్టినా తింటాడు, టీ ఇచ్చినా తాగుతాడు. ఈమె రా అని అనదు, ఆయన తిను అని తిని పెట్టు అని ఈయన అడిగారు. అంటే మౌనంగా కార్యక్రమం జరిగిపోతుంటాయి.
అవును
ఆ విధంగానే మౌనంగానే వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత మళ్ళీ మరి కొద్దిసేపటి తర్వాత ఈమె ఫోన్ చేసింది, వీడియో కాల్ చేసింది. బహుశా ఆయన ఏదో పని మీద ఉంటాడు. జనరల్గా ఏంటంటే డ్రైవర్ అంటే వాళ్ళ బాసుల దగ్గర ఒక ఒక థర్డ్ ఫోర్త్ గ్రేడ్ ఆఫీసర్గా మనం చూడొచ్చు డ్రైవర్ అంటే. సో ఏ గ్రేడ్ ఆఫీసర్ అయినా సరే తన కన్నా పై స్థాయి అధికారం ఉన్నప్పుడు జనరల్గా ఫోన్లు ఎత్తడం కానీ ఇట్లా వీడియో కాల్స్ మాట్లాడడం కానీ చెయ్యరు. వ్యక్తిగతంగా వాళ్ళ సార్లతో ఇంటరాక్ట్లో ఉన్నప్పుడు వ్యక్తిగత ఫోన్లు అటెండ్ చేయాలి.
అవును
ఆ మాత్రం అవగాహన లేనటువంటి ఆ భార్య వీడియో కాల్ చేస్తే ఎత్తలేదని చెప్పేసి తను మళ్ళీ ఏదో ఒక కాల్ చేసేసి నేను చనిపోతున్నానని చెప్పేసి కోపంగా పెట్టేసి పెట్టేసిన తర్వాత మళ్ళీ ఎంత చేసినా కూడా ఎత్తకపోయేసరికి రమణ గారికి అనుమానం వచ్చి ఆ ఇంటి ఓనర్కి ఫోన్ చేయడం, అప్పటికే ఇంటి తలుపు తీయలేకపోవడం, బలవంతంగా తీసి చూస్తే అప్పటికే ఆమె వేలాడుతూ కనిపించింది. ఇది జరిగిన సంఘటన.
ఓకే.
దీనికి మన దీంట్లో చూడాల్సింది ఏంటంటే చిన్న చిన్న కారణాలు, చిన్న చిన్న కారణాలతో భర్త రిమోట్ ఇవ్వలేదని, భర్త రిమోట్ ఇవ్వలేదని, తనకు నచ్చిన సినిమాకు తీసుకెళ్ళలేదని.
అదే చిన్న చిన్న కారణాలకి చావు వరకు వెళ్ళడం అనేది.
నిన్న నిన్న కూడా ఒక వార్త చూసాం, పూణేలో జరిగింది. భర్త తన భ- ఆమె పుట్టినరోజుకు దుబాయ్కి తీసుకుపోమంటే ఆయన తీసుకుపోనంటే ఆ వాదనలో కోపంతో అసహనంతో భార్య భర్త ముక్కు మీద దాడి చేసి చంపింది ఆయన.
హ్మ్.
ముక్కు మించి మూడు నాలుగు గుద్దులు గుద్ది ఊరికనే చచ్చి కూర్చున్నాడు పాపం అతను.
ఓకే.
అంటే చిన్న చిన్న కారణాలకి ఆవేశం తట్టుకోలేక రిమోట్ ఇవ్వలేదనో, తను తీ- సినిమాకి తీసుకెళ్ళలేదనో, ఈ మధ్య కాలంలో ఫోన్ ఊరికే చూస్తున్నాం ఎందుకని భర్త అడిగినా కూడా మనస్తాపానికి గురవ్వడాలు.
అయ్యో!
ఈ మధ్య మనం ఏం చేస్తున్నాం, సోషల్ ప్లాట్ఫామ్లలో ఆ రీల్స్ అని చూడడమో చేయడమో చేస్తుంటారు సాంగ్ స్త్రీలు ఎవరైనా సరే ఖాళీగా టైం పాస్ ఉన్నప్పుడు ఎక్కువసేపు చూస్తుండే అలవాటు అవుతుంది.
అవును.
సో దాంతో కూడా ఈ భర్తలు అబ్జెక్షనబుల్గా చెప్పడం, లేదా అన్ అనుంటంత మాత్రాన వాళ్ళ మనస్తాపానికి గురవ్వడం, ఇదంతా కూడా మల బలహీన క్షణాలు, బలహీన మనస్తత్వాలు. వేరే దీని ముఖ్య కారణం ఏంటంటే వాళ్ళు సంఘజీవిగా కాకపోవడం, అంటే కలిసి నలుగురితో కలిసి బ్రతకలేకపోవడం. ఈ యాటిట్యూడ్ ఎక్కడిదంటే మనకన్నా ఇప్పటి తరం కన్నా ముందు తరం నుంచే ఉమ్మడి కుటుంబాలు పోయినాయి. మనకేమైనా సమస్య వస్తే మనమే కనుక్కుంటాం, మనమే తణుకులాడుతున్నాము. మనకి గైడ్ ఇచ్చేటువంటి నైబర్హుడ్ ఎక్కడా లేకపోవడం, నైబర్హుడ్ లేకపోవడం, ఇంట్లో పెద్ద దిక్కు లేకపోవడం తోటి ఇట్లాంటి సమస్యలు వస్తున్నాయి. చిన్న చిన్న కారణాలకే, చిన్న చిన్న విషయాలకే ఇటు చిన్న చిన్న పిల్లలు చేసుకుంటున్నారు.
అవును.
చదువుకున్నటువంటి, ముఖ్యంగా చదువుకున్నటువంటి బీటెక్లు, ఎంటెక్లు చేసిన సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా భర్త మందలిచ్చాడనో, అత్త అనుందనో, పక్కింటోళ్ళు అడిగారనో చిన్న చిన్న కారణంతో సూసైడ్ చేసుకోవడం నిజంగా బలహీన క్షణాలు, బలహీన మనస్తత్వాలుగా చూడాలి.
సార్, ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలు అంటే చిన్న చిన్న అలకలు కానీ గొడవలు కానీ కామన్గానే ఉంటాయి. కానీ అంత చిన్న విషయానికి చావు వరకు వెళ్తున్నారు అంటే వాళ్ళ మెంటల్గా ఏమన్నా బాగాలేదంటారా?
వాస్తవానికి సిమ్టమ్స్ ఉన్న వాళ్ళని ముందు గ్రహిస్తే ట్రీట్మెంట్ కూడా ఉంటుందండి.
అవును.
కౌన్సిలింగ్, ఫస్ట్ కౌన్సిలింగ్ ద్వారా చేసుకోవచ్చు. కౌన్సిలింగ్ అని ఒకటి ఉంటుంది. తర్వాత అది తప్పి తప్పినప్పుడు ఈ స- ఈ ట్రీట్మెంట్లోకి వెళ్తుంది, మెడిసిన్ ట్రీట్మెంట్కి వెళ్తుంది. వాస్తవానికి నైంటీ నైన్ పర్సెంట్ ట్రీట్మెంట్ అవసరం లేదండి. కౌన్సిలింగ్స్ అంటే నచ్చ చెప్పేటువంటి పర్సనాలిటీ డెవలప్మెంట్ లాంటి వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళు. ఆ, అదే పెద్దరికం అంటే ఉమ్మడి కుటుంబంలో అదే జరుగుతుండేది. ఒక గతంలో పెద్దవాళ్ళు ఉంటే ఏ నా నచ్చ చెప్తుంటేవారు. ఏదో ఒకటి సరే ఆయనే అన్నాడు, ఆయన మంచోడు కాదు, నువ్వు మంచిదాని కాబట్టి నువ్వే ఓర్చుకొని ఇట్లాంటి చెప్పేటోళ్ళు లేకపోవడం. అంటే చెప్పేవాళ్ళు లేకపోయినా ఈ రోజుల్లో ఈ కౌన్సిలింగ్ సెంటర్స్ అని వచ్చాయి. భార్యాభర్తల దగ్గర గొడవలు వచ్చినప్పుడు పోలీస్ స్టేషన్ ఫస్ట్కి వెళ్తే కేసు కాకుండా భరోసా సెంటర్కి తీసుకెళ్తారు, వాళ్ళు కౌన్సిలింగ్ ఇస్తారు.
ఉమ్.
లేదు అంటే ఇక్కడ ఈ మానసిక నిపుణులు లేదా కౌన్సిలర్స్ చాలా మంది ఉన్నారు, చాలా రకాలు ఉన్నారు. అలాంటప్పుడు ఇప్పుడు మనకు సాఫ్ట్వేర్ కంపెనీలో కూడా కౌన్సిలర్స్ ఉంటున్నారు. ఎందుకంటే మనకు ఒత్తిడి, స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు కూడా వాళ్ళు కౌన్సిలింగ్ ఇస్తుంటారు. సో ఇట్లాంటి అవేర్నెస్ ఉన్నా కూడా కొందరు ఇట్లాంటి భార్యాభర్త చిన్న చిన్న కారణాలకే ఇదేంటంటే నేనే గొప్ప, నా మాటే చెల్లాలని ఒక మొండి వాదన లేదా మొండి ఆలోచనలతోటి సాధించడం.
అవును. ఉమ్.
ఇది తరచూ ఈ మధ్యకాలంలో ఈ స్త్రీ గృహిణులలో ఇది ఎక్కువ ఉంటుంది. అంటే భర్త నా మాటే వినాలి, నేను చెప్పిందే కరెక్ట్ అనాలి అన్న ధోరణికి ఎక్కువ అలవాట్లు వచ్చాయి. ఎందుకంటే నా మాట వినకుంటే నా భర్త నన్ను చెడ చెడిపోతాడేమో అన్న ఒక అతి ప్రేమ, అతి భయం, అతి జాగ్రత్త కూడా ఇట్లా కొన్ని జరుగుతూ ఉన్నాయి. ఇట్లాంటి సంఘటనలతోటి తరచూ అక్కడక్కడ వింటూనే ఉన్నాం.
అవును. ఈ సెన్సిటివ్నెస్ వల్ల ఒకళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారు, లేదంటే ప్రాణాలు తీస్తున్నారు.
దానివల్ల ఏమవుతుందంటే కుటు ఇప్పుడు పాపం వాళ్ళకు పిల్లలు ఉంటే పరిస్థితి ఏంటి, చిన్న అంటే ఈ వయసులోనే వాళ్ళకు మా అంటే త్రీ సిక్స్ ఇయర్స్ బేబీస్ కూడా ఉండరు ఆ వయసుకు ఒకళ్ళకు. అంటే ఆ త్రీ ఫోర్ ఇయర్స్కి తల్లి లేని పిల్ల అవుతుంది.
అవును.
లేదా భర్త ఈ అతను కూడా ఒక థర్టీ ఇయర్స్ వరకు అంటే బహుశా మళ్ళీ ఇంకొక అతను మళ్ళీ ఒక పెళ్లి చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. మళ్ళీ వచ్చిన సెకండ్ మదర్, స్టెప్ మదర్ సవితి తల్లి గారు వీళ్ళని చూస్తారో చూడదరో, అప్పుడు వీళ్ళ భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. వీళ్ళ ఉన్న ఉన్న అంటే వీళ్ళు బాగా చదివి పెద్ద పైకి రావాల్సిన వాళ్ళు వీళ్ళ భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది, అనాథలుగా అవుతారు. అట్లాంటప్పుడు వీళ్ళు మ- సమాజానికి ఉపయోగపడాల్సిన వాళ్ళు కాస్త సమాజానికి ఆటంకాలుగా తయారయ్యేటువంటి క్రమశిక్షణ తప్పినట్టు లైఫ్లో కూడా వెళ్ళబడతారు. అంటే ఇవేమీ ఆలోచించకుండా తా తమ మాటే గెలవాలి, తమ అనుకుందే కావాలి, మనం అనుకోకుంటే చావనైనా చావాలి, లేదా చంపైనా పోవాలి. ఈ ధోరణి మొండి ధోరణి ఇట్లాంటి దారిని తీస్తున్నాయి. ఇట్లాంటి జరగకుండా ఉండాల్సి ముందు వాళ్ళని కనిపెడితే, అర్థమవుతే, అవగాహన అవుతే, వాళ్ళ కౌన్సిలింగ్స్ ఇప్పించుకుంటే, పెద్దవాళ్ళు కౌన్సిలింగ్ ఇస్తే బాగుంటుంది.
Yeah sir, thank thank you sir.